మళ్ళీ తెరపైకి గాడిద గుడ్డు. ఎస్, నిజంగానే తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే. ఇది పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి మరీ గాడిద గుడ్డును పట్టుకొని మొత్తం అన్ని పార్లమెంట్ స్థానాల్లో గెలిపించండి, బీజేపీని గెలిపించదండి విజ్ఞప్తి చేసింది. ఇప్పుడు మళ్ళొకసారి బడ్జెట్లో తెలంగాణకు గాడిద గుడ్డే ఇచ్చింది. సో అదే ఇవాళ పెద్ద ఎత్తున హల్చల్ చేస్తా ఉన్నాయి ఫ్లెక్సీలన్నీ కూడా. బీజేపీకి తెలంగాణ ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే కేంద్ర బడ్జెట్లో బీజేపీ తెలంగాణకు ఏమిచ్చింది, గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కూడా అక్కడ ఫ్లెక్సీలు వేసినటువంటి పరిస్థితి. మళ్ళీ తెర మీదకి గాడిద గుడ్డు, తెలంగాణకు బీజేపీ ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ కూడా Congress పార్టీ ఫ్లెక్సీలు. ఇది మూడో పేజీలో ఉందట. ఇది చదివి మళ్ళీ మనం మెయిన్ వార్తకు వద్దాం, కంటిన్యూటీ మిస్ కాకుండా. ఎస్, ఇదిగోండి, తెలంగాణకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏమి ఇచ్చింది? లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రతి సభలోనూ సభికులకు ఉద్దేశించి Cm Revanth Reddy అడిగిన ప్రశ్న ఇది. గాడిద గుడ్డు అంటూ కూడా రేవంత్ రెడ్డి అడిగిన ప్రశ్నకు ముక్త కంఠంతో ఇచ్చినటువంటి సమాధానం ఇది. ప్రతి సభలోనూ గాడిద గుడ్డు నమూనాను ప్రదర్శిస్తూ ఒకటికి నాలుగు సార్లు రేవంత్ రెడ్డి ఈ ప్రశ్నను సంధించడం, గాడిద గుడ్డు అంటూ సభలో పాల్గొన్న వారి సమాధానం ఇప్పట్లో విపరీతంగా ట్రెండ్ అయింది. ఆ తొలుత గాంధీ భవన్లో ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలోని అధ్యక్షుడు బల్మూరి వెంకటి ప్రచారం ప్రారంభించగా రాహుల్, ప్రియాంక సభల వరకు ఇది పాకింది. తాజాగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఆశించినటువంటి మేరకు కేటాయింపులు లేకపోవడంతో ఈ ప్రచారాన్ని Congress మరోమారు తెర మీద తీసుకొచ్చింది. హైదరాబాద్లో అనేక ప్రాంతాల్లో గాడిదగుడ్డు ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది బీజేపీ ప్రభుత్వం. బడ్జెట్ తెలంగాణకు ఏమి ఇచ్చిందంటూ ప్రశ్న, అట్లాగే గాడిద గుడ్డు అంటూ సమాధానాన్ని ఆ ఫ్లెక్సీలో పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి తెలంగాణ ఎనిమిది సీట్లు ఇస్తే బడ్జెట్లో తెలంగాణకు ఆ పార్టీ ప్రభుత్వం గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కూడా బ్యానర్లు ఏర్పాటు చేశారు. సో ఇది ప్రస్తుతం వైరల్గా మారింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా బస్ స్టాపుల మీద హైదరాబాద్ మొత్తం నగరంలో చాలా కూడలలో ఇది కనిపిస్తూ ఉంది. బీజేపీకి తెలంగాణకు ఎనిమిది సీట్లు ఇచ్చింది అంటే ఇక్కడ ప్రజలు ఎనిమిది సీట్లను ప్రజలందరూ ఓట్లేసి ఎనిమిది మందిని ఎంపీలను గెలిపిస్తే వాళ్ళందరూ కూడా ఇవాళ జీ హుజూర్ అంటున్నారు. కానీ కేంద్ర నాయకత్వానికి కనీసం తెలంగాణకు మాకు ఇది కావాలని అడుగుతున్నటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇవాళ Congress పార్టీ కేంద్ర బడ్జెట్లో బీజేపీకి తెలంగాణకు ఏమిచ్చిందని అడిగి గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మన పార్లమెంట్ ఎన్నికలు ఇదే చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రజలు కొంత మోడీ ఏదో చేస్తాడు, తెలంగాణకు ఏమో ఇచ్చేస్తాడంటూ కూడా నమ్మి ఎనిమిది సీట్లు ఇస్తే ఆఖరికి ఇచ్చింది గాడిద గుడ్డు.